ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ ఆ.
విజయవాడ శైలజ థియేటర్లో 9ంటికి పడాల్సిన షో ప్రింటు లేటుగా రావడంతో 10:30కు పడింది. ఆ చీకటి హాల్లో మొదలైన మంచు పల్లకిని ఏ కేకలు వేయకుండా చూస్తున్నారు జనం. ఎలాంటి చప్పుళ్ళు లేవు. ఇంటర్వెల్ అయింది. సైలెంట్ గా బయటకు వచ్చిన ప్రేక్షక జనం నీళ్లు తాగుతా సిగరెట్లు కాలుస్తుంటే భూమి మీదకి దిగిన మేఘంలాగా ఆ పొగ. చాలా పాజిటివ్ గా మాట్లాడుకుంటున్నారు వాళ్ళంతా. అలాగా వాళ్ళు మాట్లాడుతుంటేనే బెల్ల మోగేటప్పటికి లోపల కదిలేరు. వాళ్ళ మధ్యలోంచి నేను కదిలేను. జనం మధ్యలో కూర్చుని ఆ సెకండ్ హాఫ్ చూస్తున్న నేను రాబోయే క్లైమాక్స్ కోసం చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నాను. ఆ క్లైమాక్సే కదా ఈ సినిమా ప్రాణం అనుకుంటుండగా కాసేపటికి వచ్చేసిన క్లైమాక్స్ చూస్తున్న మొత్తం జనం గీత అంట చిరంజీవి ఏడుస్తూ అరుస్తుంటే పూర్తిగా రివర్స్ అయిపోయారు. తిరిగి వాళ్ళు కూడా గీత అని అరుస్తున్నారు హేళ చేస్తా. నలుగురిని చావగొట్టే చిరంజీవి అలా ఏడవడం ఏంటి, గిలగలా కొట్టుకుంటా ఆ కట్టిన గొళ్ళెలు తెంపడం ఏంటి? జరుగుతున్న డ్రామా చూడడం మానేసిన జనాల్లో భయంకరమైన కేకలు, అరుపులు, ఒకటే గందరగోళం. అలా షో అయింది. లైట్లు వెలిగాక ఆలోచిస్తున్న కుర్రకారు పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తున్నారు. మ్యాట్నీ టైంకి సినిమా ఏదో ఉందిలే గానీ క్లైమాక్స్ బాగాలేదని టాక్ వచ్చేసింది. గీత అంటా చిరంజీవి ఏడుస్తా అరిచే ఆ సీన్ తీసేశారు. మద్రాసులో మహామహులు మెచ్చుకున్న ఆ మంచుపల్లకి సినిమా ఆ విజయవాడ శైలజ థియేటర్లో 50 రోజులు ఆడింది. డైరెక్షన్ చేయడానికి మళ్ళీ నాకు ఇంకో సినిమా వచ్చే సూచనలు ఏమాత్రం కనపడలేదు. ఆ వేమూరు సత్యం గారు చూస్తే ప్రతి నెల నాకు ఇచ్చే 650 రూపాయలు ఇంకెవడో మానేశారు. నేను చేసిన గురువులతో పాటు నేను పూజించే Bimal Roy, Ritwik Ghatak, Akira Kurosawa, Stanley Kubrick, Ozu, Zoltan Fabri వాళ్ళంతా గుర్తొస్తున్నారు. వాళ్ళ చరిత్రలు గుర్తొస్తున్నాయి. ఫిల్మ్ డైరెక్షన్ అంటే ఆ మాటల అసలు ఎందుకు దిగాను ఈ రంగంలోకి, ఎంత తప్పు చేశాను, సరే దిగేశాను కాబట్టి మరి ఇంకా చేసేదేం లేదు. మళ్ళీ మా భారతీరాజా గారి దగ్గర అసిస్టెంట్గా చేరి చాలా చేసి, ఆయన చేసింది చాలా చూసి, ఇంటర్నేషనల్ ఫిల్మ్స్ గురించి చాలా చదివి, మా గొప్ప స్క్రిప్ట్ రాసుకుని మళ్ళీ తీసిన సినిమాతో తొక్కేసిన మా ఇంటి వాకిట్లో అందమైన పండగ ముగ్గుని మళ్ళీ సర్దిద్దుకోవాలి అనుకుంటుండగా ఆ వేళ ఏడు నాగేశ్వరరావు గారి ఇంటి దగ్గర నుంచి సినిమా చేయాలయ్యా, కథ ఏమైనా పట్టుకురమ్మని కబురిచ్చింది. మా చిన్ని గోద్రెజ్ మంచం మీద పడున్న పుస్తకాల్లో దమ్ము పట్టేస్తున్న ఆ మహాలోకికల నవలు తీసుకుని కొడంబాకం బ్రిడ్జ్ అవతల కామరాజ్ నగర్లో ఉన్న ఆ నాగేశ్వరరావు గారి ఇంటికి బయలుదేరాను. జీవితం అంటే అందం. గాలికి ఊగుతున్న గడ్డిపోచ నుంచి, నిశ్శబ్దంగా పాకే అందమైన పురుగు నుంచి కొత్త అందాలు అన్వేషించుకుంటా పరిణామం చెందావు. తన అందాలు చూడగల ప్రియుడిగా లోకం జన్మ జన్మల్లోంచి పెంచుకుంది నిన్ను. ఇప్పుడు ఎందుకు గుర్తొస్తున్నాయో తెలియదు. ఇలాగని చలంగారు ఎప్పుడో ఎక్కడో రాసిన ఆ వాక్యాలు గుర్తొస్తున్నాయి నాకు. 300 పేజీలకి పైనున్న ఆ 1/8 క్రౌన్ సైజ్ పుస్తకం పట్టుకుని, అదే మాల్ల కోకిల, దాన్ని పట్టుకుని నడుస్తా కొడంబాకం బ్రిడ్జి ఎక్కుతూ ఉంటే తన ఫియట్ కారులో సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్న రజనీకాంత్ నల్లటి అద్దాల్లోంచి కనిపిస్తున్నాడు. డబ్బింగులు చెప్పే లత, గౌరీప్రియ ఆటోలో వెళ్తా కనిపించారు. వెళ్తా వస్తా ఉన్న కార్లు, బస్సులు, వెనక నుంచి డోర్లేసే పాత ఫియట్ ట్యాక్సీలు, ఆటోలు, మోటార్ సైకిళ్ళు, ఆ ట్రాఫిక్ చూస్తా చిక్కటి దుమ్ము పట్టేస్తున్న అద్దం లాంటి మనసు నిండా ట్రాఫిక్ నడుస్తా బ్రిడ్జి కింద నుంచి చాలా స్పీడ్గా వెళ్తా వస్తా ఉన్న ఎలక్ట్రిక్ ట్రైన్ చూస్తా ముందుకు వెళ్తాను. నేను చేతిలో ఉన్న మాల్ల కోకిల నవల ముఖ చిత్రం మళ్ళీ మళ్ళీ చూసుకుంటున్నాను. నలుపు కలగలిపేసిన ఆరెంజ్ కలర్ చీర, క్రోమెల్లో జాకెట్ వేసుకున్న కథానాయక కోకిల ఆ పెద్ద పంజరంలో నుంచి కిందకు దిగుతుంది. కలర్ కాంబినేషన్స్ చెడులో దిట్ట మా ఆర్టిస్ట్ చంద్ర. అలాంటోడు సిగరెట్లు కాస్త పిచ్చి పిచ్చి రంగుల బట్టలు వేసుకుంటా తిరుగుతుంటాడు. చూస్తున్న అలాంటోడు ఏంటన్నయ్యా ఈ వాటం అంటే ఏదో లేరా నవ్వేస్తాడు తప్ప సరైన ఆన్సర్ ఇవ్వడు. ఏంటో ఈ మనిషి అనుకున్న ఆ గతం గుర్తుకొస్తుంది. బ్రిడ్జి దిగాక వచ్చే ఆ నార్త్ ఉస్మాన్ రోడ్డు జంక్షన్ దాటేశాక కొంచెం ముందుకెళ్ళి 10 అడుగులు వేశాక లెఫ్ట్ తిరిగితే కనిపించిన ఇల్లు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిది. ఎప్పుడైనా ఆయన గేటు దగ్గర లుంగిలో కనపడతారా అని చాలాసార్లు చూస్తుంటాను. చాలా బిజీ కదా ఆయన, అలా ఎప్పుడూ కనపడలేదు. తెలుగు కంటే ఎక్కువ తమిళం, దానికంటే ఎక్కువ కన్నడం పాడతానే ఉంటారు ఆయన. ఆయన గురించి ఆలోచించుకుంటా మూసేస్తున్న వాళ్ళ ఎనపగేటు దాటుకుంటా ఇంకో రెండిళ్ళు దాటాక ఆనాటి పాతకాలం గాయని జమునారాణి గారి ఇల్లు, ఇంకాస్త ముందుకెళ్తే అదే కుడి పక్కన కనిపించే 13వ నెంబర్ ఇల్లు ఏడిది నాగేశ్వరరావు గారిది. ఆ వాళ్ళ పొద్దుట నిద్ర లేచాక vamsy వచ్చాడా అని మిమ్మల్ని చాలాసార్లు అడిగారు ఆయన. ఇందాకే రెడీ అయ్యి అరుణాచలం స్టూడియోలో జరుగుతున్న మన సాగర సంగమం షూటింగ్ దగ్గరికి వెళ్ళారు. అంట నా చేతిలో పుస్తకం చూసిన నాగేశ్వరరావు గారి భార్య జయలక్ష్మి గారు ఇదేంటి అన్నారు. లాస్ట్ ఇయర్ నేను రాసిన నవలండి, మీరు చదువుతారని తెచ్చాను అంట. దాన్ని అందిస్తే పేజీలు తిరిగేస్తా ఆవిడ, vamsy నీకు గుర్తుందా, మన శంకరాభరణానికి ముందు మన గాంధీ వాళ్ళ పత్రిక, అదే జ్యోతి మాసపత్రిక, దాంట్లో మీరు రాసిన జాబిల్లి కోనలు నవలు చదివాను అన్నారు. నవ్విని నేను, అది చదివే కదండి మన డైరెక్టర్ గారి భార్య జయలక్ష్మి గారికి నన్ను రికమెండ్ చేశారు అన్నాను. ఆయన ఆవిడ రికమెండ్ చేయడం వల్లే శంకరాభరణం సినిమాకి నన్ను అసిస్టెంట్గా పెట్టుకున్నారు. అదంతా చెప్తుంటే బాగానే గుర్తుందే అంట ఆ మహల్లోకి తిరిగేస్తా, మీతో ఏదో గట్టిగా మాట్లాడాలన్నారు ఆయన. మన షూటింగ్ జరుగుతున్న ఆ లొకేషన్కి వెళ్ళకూడదు అంటుండగా లొకేషన్స్ వచ్చిన డ్రైవర్ అప్పలరెడ్డి కారు ఆపితే దాంట్లోంచి దిగిన అకౌంటెంట్ దేవదత్తు బీరువాలో ఉన్న 2 లక్షలు పట్టుకెళ్ళడం మర్చిపోయారంట ఆయన అంటా వచ్చాడు. విసుక్కున్న జయలక్ష్మి గారు, ఈయనకి మతిమరుపు ఎక్కువైపోతుంది ఈ మధ్య అంటా బీరువా దగ్గరికి వెళ్తుంటే నాగేశ్వర గారు అమ్మాయి ప్రమీల గారు, ఘంటసాల గారు అమ్మాయి శ్యామల, మనస్సు మాంగళ్యం సినిమా తీసిన కూగంటి కుటుంబరావు గారి అమ్మాయి జమునారాణి నడుచుకుంటూ వస్తున్నారు. ఆ అరుణాచలం స్టూడియో చుట్టూ పెద్ద చప్టా ఉన్న మర్రి చెట్టు నీడలో ఉన్న ఆ చిన్ని ఇంట్లోకి వెళ్ళాను. షూట్ జరుగుతుంది.
నాద వినో.
కాకి యూనిఫారంలో ఉన్న మా గురువు విశ్వనాథ్ గారు చాలా ఇన్వాల్వ్ అయిపోయి పనిచేస్తా ఎవరికేసి తలెత్తి కూడా చూడడం లేదు. చాలా తక్కువ మంది ఉన్న సెట్లో మాట్లాడడం లేదు ఎవరు. ఆ ఇళయరాజా పాట డైరెక్టర్ చెప్పినప్పుడల్లా ఆన్ అయ్యి ఆఫ్ అవుతుంది ఆ నాగరాల నుంచి. టేక్ అయ్యాక నన్ను చూసిన నాగేశ్వర గారు తనతో పాటు రమ్మంటా సైగ చేసి ఆ మర్రి చెట్టు నీడలోకి వచ్చి ఆయన ఎప్పుడూ కాల్చే ఆ బ్రిస్టల్ సిగరెట్ ప్యాకెట్లో సిగరెట్ తీసి వెలిగిస్తా, నీతో చేద్దాం అనుకున్న కొత్త ప్రాజెక్ట్ గురించి మాట్లాడదామని కబురు చేస్తే ఎంత లేటుగా వచ్చేటయ్యా అన్నారు. బస్సు వచ్చేటప్పటికి లేట్ అయ్యిందండి, నాకు ముందే చెప్పుంటే కారు పంపించేవాడు కదా, అయినా బళ్ళన్నీ ఇవాళ బ్లాక్ అయిపోయినాయిలే, పాట బాగుందండి అన్నాను. ఇళయరాజా కదా అన్నారు. కమలాసనం వేసుకున్న బట్టలు చాలా న్యాచురల్గా ఉన్నాయండి అన్నాను. ఆ సిగరెట్ కాస్త దగ్గర నాగేశ్వరరావు గారు మన కళ్ళకు అలా కనిపిస్తున్న ఆ పైజామాలు ఆల్చి మౌంట్ రోడ్లో ఉన్న ఒక ఖరీదైన షాపులో తయారైందయ్యా, అసలు దాని ఖరీదు ఎంతో చెప్తే మోర్చొచ్చి మట్టిలో పడిపోతావు నువ్వు అన్నారు. విన్న నేను కాస్ట్యూమ్ డిజైనరు ఎవరండి అన్నాను. కాల్చిన సిగరెట్ మూలకిసిరేసి ఆ కమలాసన వాళ్ళ ఆవిడ వాణి గణపతి, ఆ కొరడాలో కుట్టించడాలు లాంటి పనులు ఆవిడ చేయదు, ఆ టైలర్లు చేస్తారు. ఎందుకంటే పెద్ద పెద్ద షాపుల్లో కొంటే బోల్డెడ్ కమిషన్లు కదా వాళ్ళకి. మొన్న మధ్య హైదరాబాద్ రవీంద్ర భారతిలో తీసిన సీన్ గురించి తలుచుకుంటే అదోలాగా అయిపోతుంది మనసు అన్నారు నాగేశ్వరరావు. ఏమైందండి, సీన్ బాగాలేదా అన్నాను. సీన్కేమయ్యా, బ్రహ్మాండంగా తీశారు మన డైరెక్టర్ గారు. దాని గురించి కాదు నేను చెప్పబోయేది, హీరో కమల్ హాసన్ వేసుకున్న చెప్పుల గురించి. చెప్పులకి ఏమైందండి? ఏమైందా? సింపుల్గా చెప్తే కుదరదు, విను. ఆ హైదరాబాద్ టైప్ రిక్షాలో ఎక్కిన హీరో రవీంద్ర భారతి దగ్గరికి వచ్చి దిగే సీను, అది కొంచెం ఎత్తులో ఉండడం వల్ల రిక్షా దిగిన కమల్ హాసన్ దాని వెనక్కి వచ్చి పైకి తోసుకుంటా వెళ్ళాక ఆ రిక్షావాడికి డబ్బులు ఇచ్చేశాక లోపలికి వెళ్తుంటే చెప్పులు మర్చిపోయారండి అంటే ఆ రిక్షావాడు వేసిన వేషం మన దోబి మరిడే వేసాడులే. వాడు ఆ చెప్పులు విసురుతుంటే అందుకున్న కమల్ హాసన్ వాటిని చూస్తే అందులో ఒక చెప్పుకి సోలంతా అరిగిపోయి అంగుళ సైజు కన్నం పడిపోయి ఉండడంతో దాంట్లోకి సిగరెట్ పేక దూరిపోయి ఉంది అంట ఆగారు. బాగానే ఉంది కదండి, ఏంటి మీ ప్రాబ్లము అన్నాను. బాగుండడం కాదయ్యా, పరమ పాత పడిపోయిన ఆ చెప్పు రేట్ ఎంతో తెలుసా నీకు? ఎంతండి? చాలా రేటు. మద్రాసులో మెట్రో నుంచి తెప్పించిన ఆ ఖరీదైన చెప్పుల్ని పరమ పాతగా రోతగా తయారు చేస్తుంటే చూడ్డానికి ఎంత ఇబ్బంది ఏందో తెలుసా నాకు అంటుంటే కళ్ళ ముందు కనిపిస్తుంది ఆ దృశ్యం. ఏమయ్యా ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే రేపొద్దున్న నీ షూటింగ్ అప్పుడు ఇలాంటి వేస్ట్ ఖర్చులు పెట్టమని. నాకు ఇచ్చేది అణా అర్ధనా బడ్జెట్, అయినా నాకు ఎలాంటి ఆలోచనలు రావులండి కానీ అంట ఆగి, ఇలాంటివి కమల్ హాసన్ గారి నోటీస్కి వెళ్ళమంటారా అన్నాను. వెళ్ళవు, వెళ్ళడమే జరిగితే రూపాయి ఖర్చు పెట్టినోడు ప్రొడ్యూసర్ని అంటా ఉంటే లంచ్ బ్రేక్ టైం అయింది. అంతా భోజనాలకు వస్తా ఉంటే ఆయనతో పాటు ఇంటికి తీసుకెళ్లిన ఏడిద నాగేశ్వరరావు గారు, ఇదిగో ఈ vamsy ఇచ్చిన నవల చదివా అంటా అరిచారు. లోపల నా జయలక్ష్మి గారు, బాగుంది, ఇంకా సగం ఉందండి అన్నారు. నా వైపు తిరిగిన నాగేశ్వరరావు గారు, అయితే రేపు రాత్రి చాలా మాట్లాడుకోవాలయ్యా మనం, పొద్దుటే కారు పంపిస్తాను, బయలుదేరి లొకేషన్కి వచ్చేసేయ్ అన్నారు. ఆ మర్నాడు మధ్యాహ్నం భోజనాలు అయ్యాక, ఇప్పటిదాకా తీసిన మా సినిమాలకి నువ్వు అసిస్టెంట్ డైరెక్టర్వి, ఈ సినిమా కూడా ఏదైనా చేయవయ్యా అన్నారు నాగేశ్వరరావు గారు. ఏమండి, నేను ఆల్రెడీ డైరెక్టర్ అయిపోయానన్న అహం నాకేమాత్రం లేదండి అన్నాను. అది తెలుసు కాబట్టి మొక్కంటున్నానయ్యా అన్నారు. ఈ షూటింగ్ చాలా వరకు అయిపోయింది కదా, ఇప్పుడు నేనేం చేయాలి అన్నాను. పబ్లిసిటీ డిజైన్లు చేస్తుంటావు కదా, మన పబ్లిసిటీ ఆర్టిస్టు గంగాధర్ దగ్గరికి వెళ్ళి పోస్టర్ డిజైన్లు ప్లాన్ చేయి, నీకు ఆ పని బాగా వచ్చు కదా అన్నారు. అలాగే అయితే అంట సాయంత్రం దాకా ఆ వర్క్ అయ్యాక టిఫిన్ బ్రేక్ ఇచ్చారు. ఆ వేళ రాత్రి కూడా ఉంది షూటింగ్.
తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ.
అయితే ఇవాళ కూడా నాగేశ్వర గారితో మాట్లాడడం కుదరదేమో అనుకుంటుండగా ఒక అరుగు మీద కూర్చున్న కమల్ హాసన్ దగ్గరికి నన్ను తీసుకెళ్లి పరిచయం చేసిన నాగేశ్వర గారు, ఇతను మీ అన్నయ్య గారి అమ్మాయిని పెట్టి ఒక సినిమా తీశాడు అన్నారు. ఏ సినిమా అన్నారు కమల్. వివరంగా చెప్పింది నేను, దాని ఎడిటింగ్ మీ ఇంటిపైనే చేశాం అన్నాను. అలాగా, నాకేం తెలియదే. అవును, ఆంధ్రాలో ఎక్కడ మీ ఊరు అడిగాడు కమల్ హాసన్ గారు. రాజమండ్రి అవతల పసలపూడి అనే విలేజ్ అన్నాను. పెద్దాపురం తెలుసా నీకు అన్నాడు కమల్ హాసన్ గారు. తెలుసు, మీరు కానీ వెళ్ళారా అన్నాను. వెళ్ళలేదు కానీ విన్నానంతే అన్న కమల్ హాసన్ ఇంకా చాలా సినిమాల గురించి మాట్లాడాక, అసలు రాము కరియత్ తీసిన చెమ్మీన్ చూసావా అన్నారు. లేదు గాని తగలి శివశంకర పిళ్ళై రాసిన చెమ్మీన్ నవల్ని గన్నవరపు సుబ్బరామయ్య చేసిన తెలుగు అనువాదం చదివారండి అన్నాను. అవునా, తమిళం నుంచి తెలుగు ట్రాన్స్లేషన్స్ ఏం చదువు అన్నారు. జయకాంతన్ గారు రాసిన కొన్ని సమయాల్లో కొందరు మనుషులు, అదే శిల నేరంగిళిల్ శిల మణిదరగళ్ అన్నాను. ఇంకా నాకు రమణ మహర్షి అంటే చాలా ఇష్టం, వారి ఆత్మకథ చదివాను. అది విన్నాక అంతసేపు నిలబడని నన్ను కూర్చోమన్నారు. నీకు వరల్డ్ ఫిల్మ్ నాలెడ్జి చాలా ఎక్కువ ఉందని విన్నాను అన్నాను ఆయనతో. నవ్వేసిన కమల్ హాసన్, ఏదోలే చిన్నప్పటి నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను కదా, నువ్వు కూడా ఏమన్నా చూసావా, గొడాడి క్లాసిక్ వీకెండ్ గానీ చూసావా అన్నారు. చూశాను కానీ అసలు అర్థం కాలేదండి అన్నాను. నవ్వేసిన కమల్ హాసన్, నాకు బాగా అర్థమైన సినిమా అకిరా కురసావా తీసిన దెర్సు ఉజ్లా, సినిమా అంటే ఇది అనిపించింది అన్నాను. నవ్వేసిన కమల్, నిజమే, గొడార్డ్ ఫిలిమ్స్ కొంచెం అబ్స్ట్రాక్ట్ గా ఉంటాయి. క్లాడ్ చాబ్రోల్ 1959లో తీసిన ఏ డబుల్ టూర్, 1971లో తీసిన జస్ట్ ఏ అవంతలా నూయిట్, 74లో తీసిన నాడా, ఇవి చూడు, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం మనం అంటుండగా సినిమాటోగ్రాఫర్ నివాస్ షార్ట్ రెడీ చెప్పడంతో లేచారు కమల్ హాసన్ గారు. రెయిన్ ఎఫెక్ట్ చాలా ముమ్మరంగా సాగుతుంది సాంగ్ షూట్. రాత్రి 8 దాటేయడంతో ఇందాక అనుకున్నట్టు ఇవాళ నాగేశ్వరరావు గారితో మీటింగ్ ఇంకా కుదరదులే అని మళ్ళీ అనుకుంటుండగా నా భుజమే చేయబడింది. చూస్తే నాగేశ్వరరావు గారు, షూటింగు తెల్లవారులో ఉంటదయ్యా, మనం బయలుదేరదాం పదా అంట ఆగిన అప్పలరెడ్డి కారెక్కితే ఆయన పక్కనే కూర్చున్నాను. ఇంటికి వెళ్ళాక స్నానం అది చేసాక ఫ్రెష్ అయిన నాగేశ్వరరావు గారు బీరువాలోంచి బ్రాందీ బాటిల్ తీసి టీపాయ్ మీద పడతా నవల మొత్తం చదివిందట మా జయ, దాన్ని మన బ్యానర్లో సినిమా చేద్దాం చూడు, శంకరాభరణం తీసిన మన పూర్ణోదయలో నువ్వు చేయబోయే సినిమా ఎంత స్టాండర్డ్ లో ఉండాలో ప్రతి నిమిషం గుర్తు చేసుకుని పనిచేయి, అర్థమైందా అన్నారు. నా మనసు లోపల పండగ జరుగుతుంది. ముత్యాల మతాబులు వెలుగుతున్నాయి. వెన్నెల్లో ఒంటరి పడవ ఎక్కిన నేను పాపికొండల మధ్యలో విహారం చేస్తున్నాను. ఉదయ రవిచంద్రిక రాగం బ్యాంబూ ఫ్లూట్ మీద విహారం చేస్తా నా చుట్టూ కల తిరుగుతుంది. ఎవరన్నా కొత్త రైటర్ని వెతుక్కోవయ్యా, అతనుకో 10,000 ఇద్దాం, మంచి రోజు చూసుకుని మన మేడ మీద స్క్రిప్ట్ పని మొదలెట్టు అన్నారు. క్యారెట్ ముక్కల పళ్ళెంతో అప్పుడే లోపలికి వచ్చిన జయలక్ష్మి గారు, నెలైతే ఇంటికొచ్చినట్టు ఈ వంశీకి, అసలు మీరు ఈ సినిమాకి ఎంత ఇవ్వాలనుకుంటున్నారో ఇందాక నాతో అన్నది ఇతను చెప్పేసేయండి అన్నారు. అవును కదా, మర్చిపోయాను అనుకుంటా నాకే చూస్తా లేచావేంటి కూర్చోవయ్యా అన్నారు. పొద్దుందండి, ట్రస్ట్ పురం వెళ్ళాలి తను, తొందరగా చెప్పేసి పంపించేయండి అంట పళ్ళు అక్కడ పెట్టేశారు ఆవిడ. మొన్నటి సినిమాకి ఎంత ఇచ్చారే నీకు అన్నారు నాగేశ్వరరావు గారు. నెలకి 650 రూపాయలు జీతం అండి అన్నాను. మన కంపెనీలో నెలకి 1000 తీసుకో, కథ, ట్రీట్మెంటు, డైరెక్షన్ మొత్తానికి 25,000, ఇలా నెల నెల వేసి తీసుకుని నీకు బ్యాలెన్స్ చివరిలో ఇచ్చేస్తాం అన్నారు. మధ్యలో ఏమైనా అవసరమైతే అడగండి vamsy అన్నారు మళ్ళీ వచ్చిన జయలక్ష్మి గారు. పరమానంద పడిపోతా వెలిగిపోతున్న కళ్ళతో ఆ కటిక చీకట్లో వెళ్ళిపోతుంటే పక్కనే ఆగింది అప్పలెడ్డి నడుపుతున్న కారు. దాన్ని చూసి ఏంటి అన్నాను. మిమ్మల్ని డ్రాప్ చేసి రమ్మన్నారు అమ్మగారు అన్నాడు. రైటర్ సత్యానంద గారు, జంధ్యాల గారు కలిసి సినిమా కథలు చేసి అమ్ముతున్నారు. ఎన్టీ రామారావు గారు బామర్దైన రాంబాబు గారు, ఆయన అసలు పేరు యుఎస్ఆర్ మోహన్ రావు. ఆయన తీసే సినిమా పేరు బొమ్మ బొరిసే జీవితం. ఆ సినిమా కథ వీళ్ళిద్దరు రాసి అమ్మింది. ఈ కథలు పనిచేస్తున్నప్పుడు వీళ్ళకి అసిస్టెంట్ గా ఉండడానికి విజయవాడ సిరీస్ రాజు గారి కంపెనీలో మెడికల్ రిప్రజెంటేటివ్ గా పనిచేస్తున్న సాయినాథ్ అనే అతన్ని తీసుకొచ్చారు. ఇంగ్లీష్ సినిమా చూసి బాగా అర్థం చేసుకునే అలవాటు ఉన్న సాయినాథ్ ఏ ఇంగ్లీష్ సినిమా చూసినా 5 నిమిషాల్లో దాని కథ అద్భుతంగా చెప్పే ప్రాక్టీస్ చేశాడు. జంధ్యాల గారింట్లో నాకు పరిచయమైన సాయినాథ్ ఆ వాళ్ళు నన్ను కలిసి పూర్ణోదయ బ్యానర్లో మీరు సినిమా చేస్తున్నట్టు చెప్పుకుంటున్నారండి బయట అన్నాడు. అయితే ఏంటన్నట్టు చూశాను. నన్ను మీరు రైటర్గా పరిచయం చేస్తే నాకు గొప్ప ఛాన్స్ అవుద్ది అది అన్నాడు. మీరు రైటర్ కాదు, ట్రాన్స్లేటర్ అంతే కదా అన్నాను. లేదండి, విజయవాడ రైల్వే స్టేషన్లో కోణార్క్ వచ్చింది అన్న నాటికి రాశారు ఎప్పుడో. ఆలోచించిన నాకు పెద్ద రైటర్లు అంటే నాకు కష్టం, ఎవరైనా కొత్త చూసుకో, పైగా నువ్వే రైటర్ కదయ్యా అన్న నాగేశ్వర గారు మాటలు గుర్తొచ్చినాయి. దాంతో చూడండి సాయినాథ్ గారు, నాకు కొంచెం రాసే అలవాటు ఉండడంతో ఇంకో రైటర్ అవసరం లేదు, నిజానికి తోడెవరైనా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇదే మాట నాగేశ్వర గారు కూడా అన్నారు. నాకు సవ్వే అనిపించింది. మీకు డైలాగ్ రైటర్ టైటిల్ వేస్తాను, నాతో పాటు ఉండండి, మీరు సరే అంటే పలానా రోజు నుంచి ఆఫీస్కి రండి అనడంతో సంస్కారి అయిన ఆ సాయినాథ్ సరే అన్నాడు. మహల్లో కోకిల నవల చదివాక సినిమాకి ఎలా మౌల్డ్ చేయాలంటూ కింద మీద పడుతున్న నాకు ఒక దారి కనిపించింది. అతను ఆ నవల చదువుతానే ఉన్నాడు. 1-2 రోజుల పాటు ఆ దారంటే ప్రయాణం చేసి వెనక్కి వచ్చిన నాకు ఇది బానే ఉంది, రేపటి నుంచి ఆర్డర్ వేయచ్చు అనుకుని మొదలెట్టిన 2 రోజు నవలు రాసుకున్న చంద్ర భార్య దై క్యారెక్టర్ మొత్తం ఎగిరిపోవడంతో ఆర్టిస్ట్ ఆ అన్నపూర్ణ గుర్తొచ్చింది. అయ్యో పాపం అనేసుకున్నాను. రాత్రి పగలనక రాసుకుంటా పోతున్నాను. ఒక మంచి రోజు చూసుకుని వచ్చి నా ఎదురుగుండా కూర్చున్న సాయినాథ్ ఏమన్నా చెబుతానని ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు. సాగర్ సంగమంలో ఫస్ట్ టైం వేషం వేసిన బాలుగారి చెల్లి శైలజ గారు నాగేశ్వరరావు గారు అమ్మాయి ప్రమీల గారి కోసం వచ్చేప్పుడు నాకు కూడా పరిచయం అయ్యి ఇళయరాజా మ్యూజిక్ లో తను పాడిన పాటల గురించి చెప్తా, మీకెవరు మ్యూజిక్ ఈ సినిమాకి అంది. ఇళయరాజా అన్నాను. బాగుంటది, ఇప్పుడు అంతా రాజా మ్యూజిక్ కదా ఇష్టపడుతున్నారు అంతా అంటుంటే అవునవును అంటా వస్తున్నారు ప్రమీల గారు. ఇలా సాయంకాలాలప్పుడు వీళ్ళతో మాట్లాడతానే 16 రోజుల్లో స్క్రిప్ట్ మొత్తం ఫినిష్ చేసేస్తే నేను కిందకెళ్ళి జయలక్ష్మి గారు చెప్పాను స్క్రిప్ట్ అయిపోయిందని. షెడ్యూల్ అయ్యాక ఒకసారి అమలాపురం అవతలున్న వాళ్ళ కందికుప్ప వెళ్ళొచ్చిన నాగేశ్వరరావు గారు అల్లుడు బాబ్జీ గారికి చేసిన సినిమాకి చెబితే కళ్ళు మూసుకుని ఆయన భలేగా ఉందండి అన్నారు. మొన్న తీసిన మంచుపల్లకి సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అయిన వేమూరి సత్యనారాయణ గారికి చెప్తే క్లాసిక్ అయ్యా అన్నారు. వాళ్ళ ఇంట్లో స్క్రిప్ట్ చేయడానికి ప్రతిరోజు ఆ అప్పలరెడ్డి కారు వచ్చేది నాకు. అలాంటిది ఆ వేళ రాలేదు. ఏమైంది అనుకుంటుండగా మర్నాడు కూడా రాలేదు, తర్వాత రోజు కూడా రాలేదు. ఇదేంటి అనుకుంటా వాళ్ళ ఇంటికి వెళ్తే సాగర సంగమం 80లో బిజీగా ఉన్నారు నాగేశ్వరరావు గారిని తెలిసింది. జయలక్ష్మి గారిని పలకరిద్దామని వెళితే లోపల చాలా పని ఉందని వాళ్ళ ఊరు నుంచి వచ్చిన పనిపిల్లతో చెప్పించారు. బలివాడ కాంతారావు గారు రాసిన దగాపడిన తమ్ముడు నవల కోసం పాండీ బజార్లో ఉన్న రాణి బుక్ సెంటర్కి వెళ్తున్నప్పుడు అక్కడ కనిపించిన డ్రైవర్ అప్పలరెడ్డి చెప్తే తెలిసిద్ది, ఆ పూర్ణోదయ ఆర్ట్ క్రియేషన్స్ నిర్మాత అయిన ఏడిద నాగేశ్వరరావు గారు నాతో సినిమా చేయడం లేదని.